ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించిన రచ్చ అయితే ఇంకా కొనసాగుతుంది. ఎప్పుడైతే వైవి సుబ్బారెడ్డి గారు నోరు జారారో లేదంటే ఒక హింట్ ఇచ్చారో తెలియదు కానీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను కొనసాగించాలని కేంద్రాన్ని కోరతామని ఆయన ఎప్పుడైతే అన్నారో ఆ రచ్చ మొదలైపోయింది. మరోపక్క బొత్స సత్యనారాయణ గారు అయితే అసలు మేము ఎందుకు అలా మాట్లాడతాము, రాజధానిని రా హైదరాబాద్ రాజధాని ఎందుకు అడుగుతాము అంటూ ఆయన మాట్లాడడం. అంటే ఒక రకంగా ఇది అటు ప్రజలకు ఇటు వైసీపీ నాయకులకు కూడా ఒక పరీక్ష కాబోతుందా? జగన్మోహన్ రెడ్డి గారు కావాలని ఆ పరీక్ష పెడుతున్నారా, లేదంటే అనుకోకుండా ఆ పరీక్షలో ఇరుక్కున్నారా? ఇప్పుడు ఆ పరీక్షను ఎదుర్కోవాలి. ఏది ఏమైనా ఎన్నికల సమయంలో ఒక నెల రెండు నెలల్లో ఎన్నికలు రాబోతున్నాయి అనగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి తలొక మాట మాట్లాడడం అనేది నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద పరీక్ష అవుతుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి దాన్ని ఎలా ఎదుర్కొంటారు? లేదా అసలు ప్రజల్లో రాజధానికి సంబంధించి ఎటువంటి ఫీలింగ్ ఉంది? ఇటువంటి ఒక రచ్చ నడిచినా సరే, రచ్చ మొదలైనా సరే ప్రజల నుంచి పెద్దగా స్పందన రాకపోతే, ప్రజ ప్రజలు అసలు పట్టించుకోకపోతే రాజధాని ఎక్కడైనా ఉండనే మాకేంటని ప్రజలు అనుకుంటే కనుక అది అతిపెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. రేపు ఎన్నికల్లో వన్ పర్సెంట్ కూడా రాజధానికి సంబంధించిన ప్రభావం జగన్మోహన్ రెడ్డి గారి మీద కనిపించదు అనడానికి ఒక సాక్ష్యం అవుతుంది. ఆ ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారేమో చూడాలి.